కప్పు ఉప్మా రవ్వతో టేస్టీ ఉండే స్వీట్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వేడి నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ అనేది ఉడికిన తర్వాత 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కప్పుతో అయితే రవ్వ తీసుకున్నాము అదే కప్పుతో 3/4 కప్పు పంచదార తీసుకోవాలి. పంచదార వేసిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. 2 నిమిషాల పాటు గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఉడికించిన రవ్వని ప్లేట్లో వేసుకోవాలి. పైన మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని సెట్ చేసుకోవాలి. అప్పుడు స్పూన్కి అనేది అంటుకోకుండా ఉంటుంది. చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తక్కువ టైంలోనే ఇలా కప్పు ఉప్మా రవ్వతో స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.